మంచిగా లేరు బుచ్చి మామ, నాకైతే ఉండొచ్చు లేరు.
Hey guys, welcome back to our channel Benrika Vlogs. So మేము అందరం పిల్లలందరం కలిసి థ్రిల్ సిటీకి థ్రిల్ సిటీని ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాం అనమాట. ఒక్కొక్క ఏజ్ గ్రూప్ వాళ్ళం అందరం ఉన్నాం. అందరం ఎంటర్టైన్ అవుతున్నామా లేదా అనేది ఈ వీడియోలో చూస్తారు. So stay tune. నాతో వచ్చేదెవరు? నడు. ఇంకెవరు వస్తలేరా?
నేను వస్తా.
నడు నడు. ఇంకా ఇగో ఏ పండు రావా?
రండి రండి.
ఈయన కూడా వస్తుండు. ఇగో వీళ్ళంతా వేస్ట్.
స్టార్టింగ్ చూడంగానే మీకు అర్థమైపోయింది అనుకుంటా, మేమైతే మా సంతనందరినీ వేసుకొని థ్రిల్ సిటీకి అయితే వచ్చినాం అనమాట. ఫస్ట్ రావుడు రావుడితోటి వీళ్ళందరూ హారర్ హౌస్లోకి పోదాము, అసలు ఎట్లుంటుందో చూద్దామని చెప్పి స్టార్ట్ చేసిర్రు. సో మేము ఇంకా స్టార్టింగే హారర్ హౌస్లోకి వెళ్ళడానికి అన్నీ ఇక తయారులు చేస్తున్నారు.
సరే పో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓటి బిగ్ బాస్ ఇంట్లో లెక్క చేస్తారు.
ఏమో ఏమో, రండి రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎట్లుంది ఫీలింగ్?
నన్ను నమ్మి ఇంకా ముగ్గురు వచ్చారు నా ఎంబడి. నాతో నా మీద ధైర్యంతో వాళ్ళు ముగ్గురు వస్తే నేనే ఎక్కువ భయపడినా వాళ్ళకంటే.
ఆడికెళ్ళి బయటికి రాగానే ఇక డాషింగ్ కార్స్ ఫ్రస్ట్రేషన్ మొత్తం ఇక్కడ తీర్చుకున్నాం అనుకోండి. ఇక అస్సలు Hyderabad లో నాకు తెలిసి థ్రిల్ సిటీలో తప్ప ఇన్ ఇన్ని గనమ్మ ఇగో ఐటమ్స్ ఆడుకోవడానికి పిల్లలకి పెద్దోళ్ళకి ఇంకేడ లేవు నాకు తెలిసి. ఇప్పుడు నెక్స్ట్ ఈ గుర్రాలదైతే ఇప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో చూస్తుండే మన సంతలు ఇట్లాంటివి పెడితే ఎక్కడైనా, కానీ ఈ థ్రిల్ సిటీలోనే ఉంది ఈ యొక్క ఐటమ్.
ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే మనం ఏం ఎక్కుతున్నాం? పెండ్యులం రైడ్ ఎక్కుతున్నాం అనమాట.
ఇదైతే ఎంత భయంకరంగా ఉండే, నాకైతే కడుపులో తిప్పింది. మా పోరలు అయితే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేసారు పెండులం రైడ్ని. ఇక అదంతా అయిపోగానే చిన్నపిల్లల ఆటల సెక్షన్ ఇదనమాట. బాల్స్, జారు బండలు ఇవన్నీ ఉండే. మా ఏజ్ గ్రూప్లోనే కాదు ప్రతి ఏజ్ గ్రూప్లో మస్తు సాటిస్ఫై చేసారు. అమ్మో ఇంకా జున్ను అయితే మస్తు ఎంజాయ్ చేసారు.
పెద్దోళ్ళకైతే అట్లా పెడితే మా పోరలు ఈ ట్రైన్ ఎక్కుతా అని చెప్పి గడబడి చేస్తే తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టిన అనమాట. ఇక దాని తర్వాత ఈ జిప్ లైన్ ఆ కొన నుండి ఈ కొన దాకా వదిలిపెడతారు. రప్ రప్ అని వస్తుంటే ఈడ ఇద్దరు పట్టుకుంటారు, ఏం టెన్షన్ లేదు, మస్తు సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకొని క్రేజీ అయితే వీళ్ళకి చూసుకుంటున్నారు అనమాట. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసారు ప్రైమరీ లెవెల్ వాళ్ళు. అండ్ చిన్న చిన్న పిల్లలు కూడా, మా అల్లుడైతే మా అక్క కొడుకు జున్ను అని చెప్పేసి వీడైతే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేసిండు మా అందరికన్నా ఎక్కువ. వానికి ఎన్ని గణం గేమ్స్ చూడండి, వీడి దగ్గర నుండి నా ఏజ్ గ్రూప్ వాళ్ళ వరకు ఎవ్రీ పర్సన్ పోయిర్రంటే అసలు ఇగో చూడండి మా కోడలు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో విఆర్ గేమ్స్ రియాలిటీ వరల్డ్ ఆడుకుంటున్నట్టు. అండ్ సారిక చూడండి గన్ తోటి వాటర్ తోటి ఎట్లా, ఇది ఒక ఫైర్ స్టేషన్ గేమ్ అనమాట. మా చెల్లె ఇంకా సారిక ఇద్దరు కలిసి ఆడుతుర్రు. ఇక నెక్స్ట్ లెవెల్ అదొక ఫన్ అనమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని వదిలిపెట్టాలి. ఇది రియల్ బైక్ స్టిమ్యులేటర్, అసలు నిజంగా బైక్ నడుపుతున్న ఫీలింగే ఇదైతే నడుపుతుంటే. ఇక చూడండి మా వాళ్ళు ఎట్లా చేసిర్రో. మా అన్న కొడుకుకి ఫుల్ గన్ షూటింగ్స్ అని ఇట్లాంటివి అంటే ఫుల్ ఇష్టం. సారిక మనోడిని ఆడిపిస్తుంది, నేనేమో విఆర్ వరల్డ్లోకి వెళ్ళిపోయినా కంప్లీట్గా. ఇక నాకు కూడా అసలు నేను కూడా పిల్లోడిని అయిపోయినా అన్నమాట కంప్లీట్గా. ఇక ఒక్క ఒక్కళ్ళు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఎవరు ఆటలు వాళ్ళు ఆడుకుంటారు, ఎవరిని ఎవరు పట్టించుకుంటలే అనమాట. Thrill City మాత్రం నిజంగా మస్తు థ్రిల్ అబ్బా.
ఇప్పుడు విఆర్ గేమ్ ఆడబోతుంది అనమాట అక్కడ. సో మేమందరం ప్లాన్ వేసుకున్నాము ఆమెను భయపెట్టడానికి. Let's see how she reacts.
పాపం నిజంగా ఏదో బ్రిడ్జ్ మీదకి వెళ్ళి నడుస్తున్నట్టుంటే వీళ్ళందరూ కలిసి ఆమె నూకిర్రు, కింద పడ్డ ఫీలింగే ఇచ్చింది చూడండి.
ఎట్లనే నాకు పెట్టరా?
ఎట్లా కింద పడ్డది అని చెప్పి జరసేపు కార్ రైడింగ్ గేమ్స్ ఆడిపించినాం అనమాట మా చెల్లెని. అట్లా మొత్తానికి అయితే Thrill City games full enjoy చేసినాం. తర్వాత విఆర్ రోలర్ కోస్టర్ ఉండే, విఆర్ రోలర్ కోస్టర్ అయితే నెక్స్ట్ లెవెల్. ఈడికి పోతే ఖచ్చితంగా చిన్నపిల్లల కాడికి వెళ్ళి పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు విఆర్ గేమ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేయండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ ఈ ప్లేస్ అయితే మస్ట్ సజెస్ట్ ప్లేస్. నేనైతే మా అక్క పిల్లల కాడికి వెళ్ళి మా ఏజ్ గ్రూపుల వరకు ఎవ్రీ పర్సన్ వెళ్ళినా, ముసలోళ్ళు వెళ్ళినా కూడా ఎంటర్టైన్ అవ్వచ్చు. ఎందుకంటే ఆడ తిరగనికి చేయనికి చాలా పనులు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. Thrill City Hyderabad లో మన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నది. ఎవ్రీ పర్సన్ చిన్నపిల్లల కాడికి వెళ్ళి పెద్దోళ్ళు వెళ్ళి అక్కడ ఎంటర్టైన్ చేసే ఆస్కారం ఉంది. ఇంతమంది పిల్లలు సంత నేర్చుకొని అయితే మేము పోయినాం. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ మస్తు ఎంజాయ్ చేసారు.
అయ్యా అంత పచ్చిగా.
ఇంకొకసారి పోవచ్చా?
ఇంకోటి ఇచ్చే orange.
So finally done with Thrill City. పొద్దున వచ్చేటప్పుడు ఫుల్ ఎనర్జీ ఎనర్జీతో వచ్చినాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తం నీరసం అయి వెళ్తున్నాం. మొత్తం ఎనర్జీస్ అన్నీ పోయినాయి. చాలా గేమ్స్ ఉన్నాయి, చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయినారు మా పిల్లలు, చిన్న చిన్నోళ్ళు పెద్దోళ్ళు చాలా మంది. అండ్ ఈవెన్ నేను బెన్ కూడా మస్తు ఎగ్జైట్ అయినాం. And yeah, that is it for this video guys. If you like this video please share, like, comment and subscribe to our channel Benrika Vlogs.